శుభోదయం అందరికీ. నా పేరు అక్షయ్. నేను ఐదో తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు సమయస్ఫూర్తి గురించి చెప్పబోతున్నాను. ఒక నది ఒడ్డున నేరేడు చెట్టు మీద కోతి ఉండేది. కోతి నేరేడు పండ్లు తింటూ నదిలో ఉండే మొసలికి కూడా ఇచ్చేది. నేరేడు పండ్లు తిన్న కోతి గుండె మధురంగా ఉంటుందని మొసలి కోతి గుండెని తినడానికి పన్నాగం పన్నింది. కోతి గుండె తింటే తన జబ్బు తగ్గిపోతుంది అనుకుంది. మొసలి కోతిని ఇంటికి అతిథిగా ఆహ్వానించింది. మొసలి నది మధ్యలో కోతికి అసలు విషయం చెప్పింది. మొసలి మాటలు విన్న కోతి భయపడకుండా తెలివిని ఉపయోగించి, అయ్యో మిత్రమా, గుండెని చెట్టు మీదనే వదిలేశాను, వెనక్కి వెళ్ళి తెచ్చుకుందాము అని కోతి తన ప్రాణాలు కాపాడుకుంది. నీతి: మనం ఆపదలో ఉన్నప్పుడు తెలివిని ఉపయోగించి మన ప్రాణాలు కాపాడుకోవాలి. ధన్యవాదాలు.